హలో అండి, అందరికీ ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యం అలాగే సేమ్యా పాయసం ఎలా చేసుకుందామో చూద్దాం. సగ్గుబియ్యం ఒక కప్పు, అలాగే సేమియా కూడా ఒక కప్పు, అలాగే చక్కెర కూడా వన్ కప్పు తీసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి అయితే మనం వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ వేపుకున్న నెయ్యిలోనే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అలాగే సేమియాలు కూడా వేసుకొని వేపుకోవాలి. సేమియా అండ్ సగ్గుబియ్యం వేగేలోపు మనం స్టవ్ మీద పాలైతే మరిగించుకోవాలి. పాలు మరిగించడం వలన చాలా టేస్టీగా అలాగే ఎంతో బాగుంటుంది. పచ్చి పాల కంటే మరిగించుకున్నాక వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మేమైతే ఇలా సేమియా అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకొని అందులో మరిగించిన పాలనైతే వేసాము. మీలో ఎవరైనా ఇలా సగ్గుబియ్యం సేమియా పాయసం ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే చాలా ఇష్టంగా కూడా తింటారు, పిల్లలకి కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక సగ్గుబియ్యం సేమియా అయితే వేపాము. వేపి వేగిన తర్వాత అందులో పాలైతే వేసుకున్నాము. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో కదా. అలా వేగాక అందులో పాలు కూడా వేసాక మన టేస్ట్కి సరిపడా షుగర్ అయితే వేసుకోండి. అలాగే అందులో ఒక ఇలాచి కూడా వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, అలా వేగే వరకు స్టవ్ అయితే సిమ్లో పెట్టండి. అది అలా మంచిగా మరిగాక ఒకసారి అలా సగ్గుబియ్యాన్ని ఇలా మీ చేతితో ఒకసారి ఒత్తుకొని చూడండి, అవి ఉడికిందా లేదా మనకు తెలుస్తుంది. సగ్గుబియ్యం అలాగే సేమియా అయితే ఉడికాక స్టవ్ అయితే ఆఫ్ చేయండి. అలాగే మీరు ముందుగా వేంపుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే అందులో వేయండి, చాలా బాగుంటుంది. ఇక అంతే, ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే మీరైతే ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో వీడియో అయితే లైక్ చేసి అలాగే షేర్ అండ్ కామెంట్ అయితే చేయండి.